రోజుల్లో, తేజాలో పనిచేసే రోజుల్లో అక్కడ ఎయిర్పోర్ట్ కేవలం నామమాత్రం. వాస్తవంగా అది బ్రిటిష్ వాళ్ళు కట్టించింది.
హ్మ్. హ్మ్.
నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ ఉన్న ఏకైక ఎయిర్పోర్ట్ అప్పుడు ఆంధ్రాలో, ఆంధ్ర ప్రాంతంలో.
హుహు. హ్మ్.
ఈవెన్ విశాఖపట్నానికి కూడా లేదు, హైదరాబాద్కి కూడా లేదు అప్పటికి నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ.
ఆ! ఆహా!
దీనికి ఎప్పటి నుంచో నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ ఉంది, కాకపోతే ఎక్కే జనం లేరు కాబట్టి ఫ్లైట్లు తిప్పలా.
ఓకే.
అప్పుడు ఏం వాడేవాళ్ళం అంటే అక్కడ ఏ వాడేవాళ్ళు అంటే ఎన్సీసీ ఎయిర్ ఫోర్స్ ట్రైనింగ్ అక్కడ నడిచేది.
అవును. అవును. హ్మ్.
ఎందుకంటే నేను అదే గన్నవరం ఎయిర్పోర్ట్లో ఎన్సీసీ ట్రైనింగ్ దాని మీదనే స్టోరీలు చేశా.
హ్మ్.
చేసి గ్లైడర్ అంటారు కదా, ఇంజ ఇదేం లేకుండా ఒక పైకి సర్రమని తీసుకెళ్ళి వదిలేస్తారు గాలిలోకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వదిలేశాక ఒక నా భారీగా పైకి ఎత్తుకెళ్ళిపోతాం, ఆకాశంలోకి వెళ్ళిపోతాం. ఆ తర్వాత మామూలు విమానాల్లాగా కాకుండా జాగ్రత్తగా దించుకోవాలి నిదానంగా మనమే.
హ్మ్. హుహు. హ్మ్.
అది వాస్తవంగా సాహసం అన్నమాట. భయము, ఎవరు దాన్ని ఎక్కడానికి సాహసించరు. ఆ రోజున ఎన్సీసీ ట్రైనర్ అడిగితే ధైర్యం ఉందంటే పదండి అని చెప్పి ఎక్కి వెళ్ళా నేను.
హ్మ్. హ్మ్.
ఆయన అది డ్రైవింగ్ వచ్చు కాబట్టి ఆయన ఒక పక్కన డ్రైవ్ చేస్తే నేను వెనకాల కూర్చున్నాను అనమాట ఆ రోజున.
హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా ట్రైనీ విమానం ఉండేది అక్కడ.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్నటువంటి ఒక షెడ్లో ఎన్సీసీ వాళ్ళ ట్రైనింగ్ విమానం ఉండేది. ఆ ట్రైనింగ్ విమానంలో నేను నాలుగు సార్లు వెళ్ళా.
ఓకే. హ్మ్.
అక్కడి నుంచి అలా హైదరాబాద్ దాకా తిరిగి వచ్చాం.
హుహు. హ్మ్.
అంటే దిగలా, పైన అంతా తిరుగుతా ఏరియా అంటే కవర్ చే.
అదేలే.